మహాత్మా గాంధీ నగర్కు చెందినటువంటి ప్రజలందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు చెందిన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ పూర్తిగా పాడైంది, మూతపడింది, ఉపయోగంలో లేదు, డాక్టర్ లేరు, మందులు లేవు, ఏమీ లేవు. ఇక్కడ పూర్తిగా మూతపడేసి లాక్ చేసి ఉంది. ఈఎస్ఐ హాస్పిటల్ అనేది ఎందుకు పెట్టారో ఆలోచన చేసుకోవాలి. ఆదోని పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల కోసం రెక్కాడితే కానీ డొక్కాడని, రోజు పని చేస్తే కానీ పూట గడవని కార్మికులు, కూలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వైద్య సదుపాయాన్ని పొందడం చాలా కష్టమైంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే రెండు వందలు మూడు వందల రూపాయలు కన్సల్టేషన్ ఫీజు తీసుకుంటారు. మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు మందులు కొనాల్సి వస్తుంది. ఏదైనా ఆపరేషన్ లాంటివి చేయాల్సి వస్తే లేదా బ్లడ్ టెస్ట్ లాంటివి చేయాల్సి వస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుతాయి. ఆపరేషన్ కోసం పదివేలు, ఇరవై వేలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఏదైనా ప్రాణాంతకం, ప్రాణం పోయే పరిస్థితి వస్తే లక్షల రూపాయల్లో ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఉండకూడదని పూట గడవని పేద కూడా సైకిల్ దొక్కేవాడు, రిక్షా సైకిల్ రిక్షా దొక్కేవాడు కానీ, బండ్లు దోసుకునేవాడు కానీ, టీ షాపుల్లో పనిచేసేవాడు కానీ, కిరాణా షాపుల్లో పనిచేసేవాళ్ళు కానీ, రైతు కూలీలు అయితేనేమి, ఇంకేదన్నా ఇంకేదన్నా చిన్న చిన్న పనులు చేసుకుని కార్మికులుగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ హాస్పిటల్ అని మన కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పిలిచి దీని ఎకరాలలో పెద్ద ఎత్తున ఎప్పుడో ఎస్టాబ్లిష్ చేశారు. అది నలభై యాభై సంవత్సరాల కిందట. దీన్ని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల, దీన్ని కనీసం దాని అది నడుస్తుందా లేదా, దానికి అవసరమైనటువంటి నిధులు ఏం కావాలని పట్టించుకోకుండా మూలపడిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు నీకు ఓట్లు వేశారు కదా, సైకిల్ సైకిల్ రిక్షా దొక్కేవాడు ఓటేశాడు, బండ్లు దోసేవాడు ఓటేశాడు, టిఫిన్ సెంటర్లో పనిచేసేవాడు ఓటేశాడు, మందుల షాపుల్లో పనిచేసేవాడు ఓటే, ఫెర్టిలైజర్ షాపులో పనిచేసేవాడు ఓటేశాడు, రైతు కూలీలు ఓటేశారు, ఇడ్లీలు అమ్ముకునేవాడు ఓటి, వీళ్ళందరూ కూడా ఈఎస్ఐ పేరుతో ఎంతో కొంత వాళ్ళ జీతాల్లో నుంచి ప్రభుత్వానికి కడుతూ ఉంటే, మరి మీరు కనీసం ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ని ఎందుకు నిర్లక్ష్యం చేశావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, ఈఎస్ఐ హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎందుకు మా కార్మికుల కోసం అవసరమైనటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ని మూసేశావు అని ఎప్పుడన్నా నోరు తెరిచి అడిగినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎమ్మెల్యే ఈ ఊరికి పనికిరాడు, ఈ ఊరికి ఈ ఊరిలో ఉన్న కార్మికులకు పనికిరాడు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు వస్తే పట్టించుకోవాలన్న ధ్యాస ఈ ఎమ్మెల్యేకి లేదు, ఇతను వృధా మనిషి అని ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సి ఉంది. పైకి తోడు ఈ మధ్య కాలంలోనే ఎక్కడైనా కబ్జాకు గురవుతుందేమో అని చెప్పి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రహరీ గోడ కట్టారు.
అరే సిగ్గుందా లేదా మీకు? ఈ ఎమ్మెల్యే కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ప్రహరీ గోడకు కూడా మీ వైఎస్ఆర్సీపీ రంగులేస్తారా? మీకేమైనా బుద్ధుందా అని అడుగుతా ఉన్నా. ఎవడబ్బ సొత్తని మీరు రంగులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. చేతనైతే ఈఎస్ఐ హాస్పిటల్ని మళ్ళీ ఓపెన్ చేసి ఉండాలి, ఇక్కడ ఉన్న కార్మికులకు పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉండాలా. అది మానేసి గోడలకు మీ రంగులు వేసుకొని మీ ప్రచారం చేసుకుంటారా? అయ్యా, ఈ మోసపు పనులు, ఈ మోసపు చేష్టలన్నీ ఇంకా ఆపండి. ఇప్పటికే జనాలు మీ పట్ల విసిగిపోయి ఉన్నారు. ఇబ్బంది పడాల్సింది ప్రజలకందరికీ, కార్మికులకందరికీ. ఈఎస్ఐ హాస్పిటల్లో మీకు ఈఎస్ఐ హాస్పిటల్ గురించి తప్పనిసరిగా ఎక్కడన్నా పోయి చూడండి, ఏ ఊర్లో అయినా సరే ఉచితంగా వందకు వంద శాతం ఒక్క రూపాయి ఖర్చు పెట్టనవసరం లేకుండా అపోలో హాస్పిటల్ లాగా పెద్ద పెద్ద హాస్పిటల్ స్థాయిలో ఈఎస్ఐ హాస్పిటల్ కడతాం. అందుకని అన్ని ఎకరాల స్థలం ఇచ్చారు. దీన్ని నేను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, ఆదోని ప్రజలందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. కూలీలు ఎవరైతే, కార్మికులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ కూడా ఆరోగ్యానికి ఉపయోగపడే ఈఎస్ఐ హాస్పిటల్ని నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి దాన్ని మళ్ళీ తెరిపిస్తాను. అవసరమైన నిధులు నేను తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ని పునర్నిర్మిస్తాం, వేసిన తాళాలు తెరిపిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత, మీ సమస్యలు, మీకున్నటువంటి జబ్బులు ఏవైనా ఉంటే మీరు స్కానింగ్ చేసుకున్నా, బ్లడ్ టెస్టులు చేసుకున్నా, ఆపరేషన్లు చేసుకున్నా, గుండె ఆపరేషన్ చేసుకున్నా, ఇవన్నీ ఉచితంగా మీకు అందేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా మేల్కోండి. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే ఊరు నాశనం అవుతుంది. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తే అట్లాంటి హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడతాయి. దీనివల్ల ఎవరికి ప్రయోజనమో ఒక్కసారి ఆలోచన చేయండి.